నమో వినాయక శ్రీమాత్రే నమః. జై సంతోషి మాత. శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం. మన ఛానల్లోకి స్వాగతం. వృషభరాశి వారికి జూలై 5వ తేదీ శనివారం రోజున ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, అలాగే ఏ దేవత ఆరాధన చేసుకోవాలి అనేటటువంటి పూర్తి వివరాలు మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి, అప్పుడే మీకు అన్ని విషయాలు పూర్తి వివరంగా తెలుస్తాయి. అలాగే ఈ వీడియో పైన ఓం నమో వెంకటేశాయ అని కామెంట్ చేయండి. వివరాల్లోకి వస్తే రాశిచక్రంలో రెండవ రాశి వృషభ రాశికి అధిపతి గ్రహాలలోని శుక్రుడు. షష్టమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుడి ప్రభావం వలన వీరికి ఏదైనా సరే కొత్తగా చేయాలి అనే తపన బాగా పెరుగుతుంది. ఏదైనా సాధించాలి అనే పట్టుదల పెరగబోతోంది. ముఖ్యంగా మీ పైన మీకు నమ్మకం బాగా పెరుగుతుంది. ఆలోచన శక్తి బాగా పెరుగుతుంది. కొత్త విషయాల యందు మీకు ఆసక్తి పెరుగుతుంది. వృషభ రాశి వారికి వ్యాపార పరంగా మీకు వృద్ధి బాగా పెరుగుతుంది. కొత్తగా వ్యాపారం ప్రారంభించాలి అనుకునే వారికి చక్కటి అవకాశాలు వస్తాయి. అనుకున్న పనులు అనుకున్న విధంగా మీరు అయితే పూర్తి చేయగలుగుతారు. కొత్తగా పెట్టుబడులు పెట్టడం కోసం డబ్బులు సమకూరుతుంది. ధనాన్ని మీరు కూడబెట్టుకుంటారు. అనారోగ్య సమస్యల నుంచి మీరు బయటపడటానికి మీ ప్రయత్నాలు అనుకూలిస్తాయి. ముఖ్యంగా నూతన వైద్య విధానాన్ని ప్రయత్నిస్తారు. మీ ప్రయత్నాలు తప్పకుండా అనుకూలిస్తాయి. మీరు డాక్టర్లను మార్చడం కానీ లేదా మీరు వైద్యాన్ని మార్చడం కానీ చేస్తారు. మీ ఆలోచన తప్పక ఫలిస్తుంది. వృషభరాశి వారు ముఖ్యంగా రేపటి రోజున డబ్బులను మీరు అయితే భవిష్యత్తు గురించి ఖర్చు చేస్తారు. ముఖ్యంగా మీరు డబ్బులను ప్రాపర్టీస్ పైన ఇన్వెస్ట్ చేయాలి అనే ఆలోచన చేస్తుంటారు. మీ ఆలోచన ఆచరణలోకి వస్తుంది. అంటే మీ గృహాలు కానీ స్థలాలు కానీ కొనుగోలు చేసే పనులు వేగవంతం అవుతాయి. మీకు పనులు చకచక జరుగుతాయి. వృషభ రాశి వారికి ముఖ్యంగా వృత్తి వ్యాపార పరంగా అనుకూలత బాగా కనబడుతుంది. ఎదుగుదల చూస్తారు. కొత్త అవకాశాలు వస్తాయి. మీకు వచ్చే అవకాశాలు తప్పక వినియోగించుకోవాలి. అప్పుడే మీరు ముందుకు సాగగలుగుతారు. మీరు అనుకున్న లక్ష్యాలను సాధిస్తారు. కోర్టు వివాదాలు ఏమైనా ఉంటే అవి చక్కగా పరిష్కారం అవుతాయి. కుటుంబంలో చక్కటి అనుకూలత ఏర్పడుతుంది. ఇదివరకంటే ఇప్పుడు బాగుంటుంది. ఇంట్లో ఎలాంటి విషయం అయినా కానీ ఐకమత్యంగా వ్యవహరిస్తారు. చక్కటి తోడ్పాటు కలుగుతుంది. ఇంట్లో మీకు విలువ బాగా పెరుగుతుంది. ఏమైనా పనులు మీరు చేసేవి పెండింగ్లో పడిపోతే అవి పూర్తి కావడం కోసం మీకు ఇంట్లో వాళ్ళు ఆ పనులను అయితే హెల్ప్ చేస్తారు. ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి. దాంపత్య జీవితంలో ఒడిదుడుకులు తొలగిపోతాయి. భార్యాభర్తల మధ్య చక్కటి ప్రేమబంధం బాగా పెరగబోతోంది.
విందు వినోదాది కార్యక్రమాలలో మీరు పాల్గొంటారు. ప్రేమికుల మధ్య సఖ్యత పెరుగుతుంది. ప్రేమ పెళ్లి వరకు దారితీసే అవకాశం ఉంటుంది. ప్రేమికుల మధ్య వివాహం కోసం చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. వృషభరాశి వారికి ఆర్థిక సమస్యల నుంచి మీరు బయటపడతారు. ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. ధనపరంగా మీకు చక్కగా ఉంటుంది. వృద్ధి చేకూరుతుంది. ఆదాయ మార్గాలు మీరు పెంచుకునే వాళ్ళు మీ ప్రయత్నాలు అయితే తప్పక ఫలిస్తాయి. ముఖ్యంగా ఆదాయాన్ని మీరు పెంచుకునే కొత్త విషయాలు మీకు స్నేహితుల ద్వారా తెలుసుకుంటారు. దూర ప్రయాణాలు చేస్తారు. విందు వినోదాది కార్యక్రమాలలోనూ పాల్గొంటారు. అప్పులు తీర్చే ప్రయత్నాలు అయితే ఫలిస్తాయి. పనులు మీకు వేగవంతం అవుతాయి. చదువుల్లో మీరు ముందు ఉంటారు. సంపాదించేదాన్ని మీరు సేవింగ్ చేసుకుంటారు. విద్యార్థిని విద్యార్థులు చదువుల్లో ఆసక్తి బాగా పెరుగుతుంది. కొత్తగా ఏదైనా నేర్చుకుంటారు. ఉద్యోగిని ఉద్యోగస్తులకు కూడా నూతన ఇంటర్వ్యూలకు వెళ్లే వారికి చక్కగా ఉద్యోగం వచ్చే అవకాశం ఉంటుంది. వీరికి అయితే ఉద్యోగ లాభం కనబడుతుంది. విదేశాలలో ఉండేవారికి బాగుంటుంది. స్త్రీలకు ఇంట్లో ఉన్న సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది. అలాగే ఇంట్లో మంచి వంటలు వండగలుగుతారు. ఇంట్లో పేరు సంపాదించుకుంటారు. మంచి అవకాశాలు ఉన్నాయి. ప్రత్యేక గుర్తింపు లభిస్తుంది. ఈ రాశి స్త్రీలు సమయస్ఫూర్తిగా వ్యవహరించాలి. ఎవరితో అయినా కూడా మీరు సమయస్ఫూర్తితో మాట్లాడాలి. గొడవలకు తగాదాలకు దూరంగా ఉండాలి. వృషభ రాశి వారు రేపటి రోజున శివతాండవ స్తోత్రం, హనుమాన్ చాలీసా, హనుమాన్ దండకం పారాయణ చేసుకోవడం వలన చాలా మంచి కలుగుతుంది అని తెలియజేస్తూ ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలు తెలుసుకోవడం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for.